హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడైతే పుదీనా చట్నీ చేసుకుంటున్నాను. పుదీనా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నూనె పోసుకొని ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్నాక బాగా అయితే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. సో వేయించుకునేసి అయితే నేనైతే బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసేసుకున్నాక దాంట్లో అయితే పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే దాన్ని బాగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేసి పక్కన పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఘాటు పెట్టండి, ఎందుకంటే ఆయిల్ తులుతుంది కాబట్టి. సో పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి, పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇందులో అయితే టమాటాలు వేస్తున్నాను. టమాటాలు వేసి కొంచెం ఆయిల్ పోసి అయితే దాంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు కూడా వేస్తున్నాను. రాళ్ళు ఉప్పుతో పాటు కొంచెం నేను చింతపండు కూడా వేస్తున్నాను. ఆ చింతపండు వేయడం వల్ల బాగుంటుంది కాబట్టి. ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవద్దు, రాళ్ళుప్పు మాత్రమే వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేశాక మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రేవీగా వచ్చేస్తుంది. సో గ్రేవీగా బాగా వచ్చేసిన తర్వాత వాటిని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారాక మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను మిక్సీ పట్టడానికైతే. సో చూస్తున్నారు కదా, మిక్సీ పడదాం. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలాసేపు మిక్సీని అయితే ఆడిస్తారు, అంతసేపు అయితే ఆడించకూడదు. సో ఒక టూ టైమ్స్ అట్లా అంటే చాలు, ఒక్క ముక్కనే ఉండాలి, ఎందుకంటే మిక్సీ చాలా ఎక్కువ నలిగిపోతే పచ్చడి టేస్ట్ రాదు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. సో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న ఎర్రగడ్డలో అయితే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఎర్రగడ్డలు బాగా దాంట్లో మిక్స్ అయిపోయే వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఓన్లీ వైట్ రైస్కే కాదు, తిరుమతన్నానికి ఇంకా చికెన్ బిర్యానీకి కూడా అయితే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫైనల్లీ మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. మీకు నచ్చినట్లయితే ఇంకేదైనా కొత్త వీడియోలు కావాలంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.